మరి నువ్వు ఆ రోజు నువ్వు ఏం చేస్తావు? తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చునప్పుడు తన మహిమగల సింహాసనంపై కూర్చుని ఉండును. అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడును. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. తన కుడివైపున గొర్రెలను, ఎడంవైపున మేకలను పెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రిచే ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు భోజనం పెట్టితిరి; దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి; పరదేశినైయుంటిని, నన్ను చేర్చుకొనిరి; దిగంబరినైతిని, నాకు బట్టలిచ్చితిరి; రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి; చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి. అందుకు నీతిమంతులు బదులిస్తారు, దేవా.